ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 22/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు కర్మాతీతులుగా అయ్యి వెళ్ళాలి. కావున మీ లోపల ఎటువంటి లోపము ఉండకూడదు. మిమ్మల్ని మీరు పరిశీలించుకొని మీ లోపాలను తొలగించుకుంటూ ఉండండి. ఈ కళ్లకు కనిపించే ఏ వస్తువు మీ ముందుకు రాకూడదు. వీటిని చూస్తూ కూడా చూడకుండా ఉండండి. దేహములో ఉంటూ దేహి అభిమానులుగా ఉండండి. ఈ స్థితిని తయారు చేసుకోవటంలో సమయము పడుతుంది. బుద్ధిలో ఒక్క బాబా మరియు ఇల్లు తప్ప ఇంకా ఏమీ గుర్తుకు రాకూడదు. దీని కొరకు అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి మరియు మీ చార్టును వ్రాసుకోవాలి. ఎవరైతే ఎక్కువగా పురుషార్థమును చేస్తారో వారే ఎక్కువ ప్రైజును తీసుకుంటారు. ఇది కలియుగపు తోట. సత్యయుగములో కూడా కొన్ని చాలా ఎక్కువ ఫలాలను ఇచ్చే వృక్షాలు ఉంటాయి, మరికొన్ని తక్కువ ఫలాలను ఇచ్చే వృక్షాలు ఉంటాయి. అలాగే పిల్లలైన మీలో కూడా నంబర్ వారీగా పురుషార్థము అనుసారముగా ఉన్నారు. కొందరు చాలా మంచి ఫలాలను ఇస్తారు, కొందరు మామూలు ఫలాలను ఇస్తారు. రకరకాల వృక్షాలు ఉంటాయి. సత్యయుగము మంచి ఫలాలను ఇచ్చే తోట. ఈ దైవీ వృక్షము లేక పూల తోట స్థాపన కల్పపూర్వము వలె జరుగుతూ ఉంది. మెల్లమెల్లగా నెంబర్ వారీగా పురుషార్థము అనుసారంగా మీరు మధురంగా తయారవుతున్నారు. మీరు తండ్రి ముఖాన్ని చూసేందుకే తండ్రి వద్దకు వస్తారు. బాబా మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. మీకు ఈ నిశ్చయము తప్పకుండా ఉండాలి. దేహాభిమానము కారణంగానే ముఖ్యంగా అన్ని లోపాలు వస్తాయి. ఇవి మిమ్మల్ని ఎంతగానో హైరాణపరుస్తాయి. మీ స్థితిని ముందుకు వెళ్ళనీయవు. కావున దేహాభిమానాన్ని తొలగించుకునే పురుషార్థమును చేయాలి. ఈ శరీరాన్ని కూడా ఇప్పుడు వదిలి వెళ్ళాలి. దైవీ గుణాలను ఇక్కడే ధారణ చేసి వెళ్ళాలి.
తమలో ఎటువంటి బలహీనతలు అనే మచ్చలు ఉండరాదు. మీరు చైతన్యమైన వజ్రాలు. మీలో ఒకవేళ ఏవైనా మచ్చలు ఉంటే వాటిని తొలగించుకోగలరు. ఎందుకనగా మీరు చైతన్యమైన వజ్రాలు. గవ్వల నుండి వజ్రాలుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. మీకు అవరోధాన్ని కలిగించే లోపాలను పరిశీలించండి మరియు సమాప్తము కూడా చేయండి. అంతిమ సమయములోనే మీరు మచ్చలు లేనివారిగా సంపూర్ణ పవిత్రముగా తయారవుతారు. రత్నాకరుడైన శివబాబా మీలో ఎటువంటి మచ్చలు లేనివారిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక లోపము ఉండనే ఉంది. అంతిమ సమయములో పూర్తి సంపూర్ణులుగా తయారవుతారు. మీరు చైతన్యమైన వజ్రాలు. మీరు మీ పురుషార్థము ద్వారా మీ మచ్చలను తొలగించుకోగలరు. తప్పకుండా వజ్రతుల్యముగా కానే కావాలి. చైతన్య వజ్రాలైన పిల్లలు మాత్రమే తమలోని లోపాలను తెలుసుకోగలరు, సరిచేసుకోగలరు. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. దేహములో ఉంటూ కూడా దేహీ అభిమానులుగా కావాలి. ఈ కళ్లతో చూసే వస్తువేది మీ ముందుకు రాకూడదు. ఇటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు మీ బుద్ధిలో శాంతిధామము తప్ప ఇంకా ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. ఎందుకంటే దేనిని తోడుగా తీసుకుని వెళ్లేదే లేదు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి మరియు మీరు పవిత్రమైన వజ్రాలుగా అవుతారు. కొన్ని రాళ్ళు ఎంతో విలువైనవిగా ఉంటాయి. మణులు కూడా ఎంతో విలువైనవే. బాబా పిల్లల విలువను తమకన్నా ఉన్నతముగా చేస్తూ ఉంటారు. మీరు అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. పురుషార్థము కొరకు బాబా భిన్న భిన్న యుక్తులను తెలియజేస్తూ ఉంటారు. శివబాబా ప్రియాతి ప్రియమైనవారు. మీరు ఒక్క ప్రియమైన తండ్రినే స్మృతి చేయాలి. తండ్రిపైనే మీకు సంపూర్ణమైన మోహము ఉండాలి. నేను ఎంత ప్రేమగా స్మృతి చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. బాబా స్మృతిలో ప్రేమపూరితమైన ఆశ్రువులు వచ్చేయాలి.
బాబా నాకు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు అంటూ ప్రేమలో లీనమైపోవాలి. మీకు ఇంకెవ్వరి స్మృతి కలుగకూడదు. మాయా తుఫానులు రాకూడదు. మిమ్మల్ని మీరు బాగా పరిశీలించుకుంటూ ఉండాలి. నా ప్రేమ ఒక్క బాబా వైపుకు తప్ప ఇంకా ఎటువైపుకు వెళ్ళటం లేదు కదా అని పరిశీలించుకుంటూ ఉండండి. జ్ఞానము ద్వారా బాబా మిమ్మల్ని అలంకరిస్తున్నారు. మీరు కూడా ఇతరులను అలంకరించి తండ్రి వద్దకు తీసుకొని రావాలి. బాబా ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని ఇస్తారు. కొత్త కొత్త వారు చాలామంది ఉన్నారు. వారు పాతవారి కన్నా చురుకుగా ఉంటారు. ముళ్ల నుండి మంచి పుష్పాలుగా తయారయ్యే పురుషార్థమును చేస్తారు. బాబా ఒక్కొక్క బిడ్డను కూర్చుని పరిశీలిస్తారు. స్వర్గమును వండర్ ఆఫ్ the world అంటారు. స్వర్గస్థాపకుడు తండ్రి అయిన శివబాబాయే. మీరు గృహస్థములో ఉంటూ కూడా స్వయాన్ని ట్రస్టీలుగా భావించండి. ట్రస్టీలు తమ వద్ద ఏమీ ఉంచుకోరు. బాబాయే యజమాని. ఈ సర్వస్వము బాబాదే. ఇంట్లో ఉంటూ కూడా ఇలాగే భావించండి. ఎల్లప్పుడూ ట్రస్టీలుగా అయ్యి ఉండండి. మీరు ఏమి చేసినా బాబాకు సూచనను ఇస్తూ ఉండండి. అందరి నుండి మమకారాన్ని తొలగించి ఒక్క ప్రియమైన బాబానే స్మృతి చేయాలి. అంతర్ముఖులుగా అయ్యి మీ లోపాలు అనే తుప్పును గుర్తించి తొలగించుకోవాలి. విలువైన వజ్రాలుగా కావాలి. బాబా మిమ్మల్ని అలంకరిస్తున్నారు. అలాగే మీరు అందరినీ అలంకరించాలి. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవలో నిమగ్నులైపోవాలి. వరదానము: బ్రాహ్మణ జీవితములో ఏకవ్రత పాఠము ద్వారా ఆత్మీక రాయల్టీలో ఉండే సంపూర్ణ పవిత్ర భవ. స్లోగన్: మీరు సహనశీలత దేవతలుగా అయినట్లయితే తిట్టేవారు కూడా ప్రేమిస్తారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.